వింత కుండ. కృష్ణాపురం అనే ఊర్లో రంగడు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి వాళ్ళ అమ్మ తప్ప నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. పెద్దగా చదువు అబ్బని రంగడు పొరుగు ఊరికి కూలి పనికి వెళ్ళేవాడు. వాళ్ళ అమ్మేమో అదే గ్రామంలో అంట్ల పనికి వెళ్ళేది. ఆ వచ్చిన దాంతోనే వాళ్ళ జీవనం గడుస్తూ ఉండేది. అయితే ఒక వారం రోజులుగా రంగడికి పని లేక ఖాళీగా ఉన్నాడు. అతనికి చేతిలో చిల్లిగవ్వ లేకపోవడంతో చాలా దిగులు వేసింది. ఖాళీ చేతులతో ఇంటికి ఎలా వెళ్లడం అని బాధపడుతూ అదే ఆలోచిస్తూ నడవడం మొదలుపెట్టాడు. అతను అలా అడవిదారిని వెళుతూ ఉంటే అకస్మాత్తుగా స్వచ్ఛమైన నీటితో ప్రవహిస్తున్న నది ఒకటి కనిపించింది అతనికి. దాన్ని చూడగానే వాడికి దాహం వేసింది. వెంటనే నది ఒడ్డుకు చేరి చేతిలోకి ఒక్క దోసెడు నీళ్లు తీసుకున్నాడు. లేని సంతోషాన్ని తెచ్చిపెట్టుకుని పైకి ఇలా అన్నాడు,
ఇదిగో బొవ్వ తిన్నాను,
అని నీళ్లు త్రాగేశాడు. వెంటనే మరో దోసెడు నీళ్లు తీసుకుని
పాయసము తాగాను,
అని వాటిని త్రాగేశాడు. అలాగే మళ్ళీ మళ్ళీ నీళ్లు తీసుకుంటూ
ఇవిగో బూరెలు తింటున్నా, ఫలహారాలు తింటున్నా.
అని నీళ్లతోటే కడుపు నింపుకున్నాడు. నదీ దేవతకి వాడిని చూస్తే జాలేసింది. అయ్యో పాపం అనుకుని ఆ తల్లి ఒక కుండను తీసుకుని దానిలో రుచికరమైన పదార్థాలన్నింటినీ అమర్చి దాన్ని రంగడి వైపునకు వదిలింది. దేవీ మహిమతో ఆ కుండ నీళ్లపై తేలియాడుతూ అతని దగ్గరకు వచ్చి చేరింది. అకస్మాత్తుగా దర్శనమిచ్చిన ఆ కుండను చూసి రంగడు ఆశ్చర్యపోయాడు. ఆ కుండను పట్టుకుని ఒడ్డుకు చేరుకున్నాడు. మూత తీసి చూశాడు. అందులో ఉన్న మిఠాయిలను చూడగానే అతనికి నోట్లో నీళ్లూరాయి. నది పక్కనే ఉన్న ఓ పెద్ద చెట్టు కిందకి చేరి కుండలో ఉన్న భక్ష్యాలన్నింటినీ కడుపు నిండా తిన్నాడు. చూస్తే కుండలో ఇంకా చాలా పదార్థాలు మిగిలే ఉన్నాయి
ఆ అమ్మకి ఇవంటే ఎంత ఇష్టమో.
అని వాడు సంతోషంగా ఆ కుండను పట్టుకుని ఇంటికి పరుగు తీశాడు. కుండ చలవ వల్ల తల్లి కొడుకులిద్దరికీ ఆ రోజు కడుపు నిండా తిండి దొరికింది. రోజు తెల్లారగానే పనికి వెళ్లే తల్లి మరునాడు పనికి పోలేదు. కొడుకుని పిలిచి ఎలా అంది,
ఒరే, మన కష్టాలిక తీరినట్లే. నేనింక అంట్ల పనికి పోను. నువ్వు వేరే ఎక్కడ కూలికి పోనక్కర్లేదు. రోజూ నది దగ్గరికే వెళ్ళు నాయనా.
రంగడికి కూడా ఆ సలహా బాగా నచ్చింది. సరేనని వాడు ఇక పని కోసం వెతకడం మానేసి రోజు కులాసాగా నడుచుకుంటూ నది దగ్గరికే వెళ్ళి రావడం మొదలుపెట్టాడు. నదికి చేరుకోగానే తను అంతకు ముందు అన్న మాటల్ని మంత్రంలాగా చదివేసి పది దోసిళ్ల నీరు త్రాగేవాడు. నదీ దేవత జాలిపడి ఒక కుండ నిండా తినే పదార్థాలను పంపించేది. ఇక తల్లి కొడుకులకి పని చేయవలసిన అవసరమే లేకుండా పోయింది. కుండలోని రుచికరమైన ఆహారం తిని తిని రంగడు వాళ్ళమ్మ నడవాలంటేనే తెగ ఆయాసపడిపోయేవారు.
కొన్ని రోజులు ఇలా గడిచాక నదీ దేవతకి అర్థమైంది, తన దయ కారణంగానే తల్లి కొడుకులిద్దరూ సోంబేర్లవుతున్నారని. ఎలా అయితే ఎలాగా, వారిద్దరికీ గుణపాఠం నేర్పాల్సిందే అనుకున్నది. మరునాడే నదీ దేవత కొండ నిండా రకరకాల దెబ్బల్ని నింపి పంపింది. లెంపకాయలు, పిడిగుద్దులు, తొడపాసాలు ఇలాంటివన్నీ అన్నమాట. రోజూలాగానే రంగడు తన కష్టాల మంత్రాన్ని చదివాడు. కొండ తేలుకుంటూ రంగడు దగ్గరికి వచ్చింది. వాడు గబగబా దాన్ని అందుకుని గట్టెక్కి కొండకున్న మూతను తీశాడు. వెంటనే వాడిపైన దెబ్బల వర్షం కురిసింది. ఆ దెబ్బలు తట్టుకోలేక కేకలు పెట్టుకుంటూ అటు ఇటు పరుగులు పెట్టాడు వాడు. దెబ్బలు కూడా వాడు ఎటు వెళ్తే అటు వెంబడించాయి. చివరికి వాడి మెదడు పనిచేయడం మొదలుపెట్టింది. పరుగు పరుగున కొండ దగ్గరికి చేరుకుని వాడు దాని మూతను మూసివేయగానే ఒక క్షణంలో దెబ్బలన్నీ మాయమైపోయాయి. రంగడు నిశ్శబ్దంగా అక్కడే కూర్చుని
ఇలా ఎందుకు జరిగింది?
అని ఆలోచించాడు. తాను చేసిన తప్పేంటో వాడికి అర్థమైంది. వాడు లేచి నదీదేవతకి నమస్కరించుకుని
ఇక మీద నేను నీ దగ్గరికి రాను తల్లి, బుద్ధి వచ్చింది, ఏదో ఒక పని చేసుకుని బ్రతుకుతాను.
అని ఇంటికి పయనమయ్యాడు రంగడు. వాడి తల్లికి కూడా బుద్ధి చెప్పడానికి ఆ వెనకే వింత కుండ కూడా ఇంటికి వచ్చింది. అదే సమయంలో ఊరంతా బలాదూరుగా తిరిగిన వాళ్ళమ్మ ఇంటికి వచ్చేసరికి అరుగుపై కనిపించిన కుండను చూసి చాలా ఆశగా
ఇవాళ ఏమున్నాయి?
అని దాని మూత తీసి చూడనే చూసింది. ఇంకేముంది, ఆమె మీద కూడా దెబ్బల వర్షం మొదలు. ఆమె కేకలు వేసుకుంటూ ఇల్లంతా పరిగెత్తింది. ఆమె కేకలు విని రంగడు పరిగెత్తుకుంటూ వచ్చి కొండ మీద మూత పెట్టేసరికి ఆమె ఒళ్ళు హోనం అవ్వనే అయ్యింది. దెబ్బలు పడగానే ఆమెకే జ్ఞానోదయం అయ్యింది.
ఇక మీద మనం ఏదో ఒక పని చేసుకుని మర్యాదగా బ్రతుకుదాం నాయనా. ఈ కుండని ఎక్కడైనా ఎవరికీ అందని చోట పెట్టిరా.
అందామె కొడుకుతో. ఆ కుండను పట్టుకెళ్లి పెరట్లో ఉన్న దెబ్బలో దాన్ని పడేసి చేతులు దులుపుకున్నాడు రంగడు. ఆనాటి నుండి ఇద్దరూ కష్టపడి పనిచేయసాగారు. అనతి కాలంలోనే వారి పేదరికమూ పోయింది. మంచి రోజులు వచ్చాయి.
సింహం, నక్క మరియు కప్ప కథ. అడవిలో ఉండే నక్క ఒకటి ఆహారం కోసం పలు చోట్ల సంచరించింది. కానీ దానికి ఎక్కడా తినడానికి ఏం దొరకలేదు. ఇవాళ కూడా ఎంత వెతికినా ఏం దొరకలేదు. ఇప్పటికే పస్తులుండి ముఖం కూడా పీక్కుపోయింది. నా జిత్తులు మారి తెలివితేటలలో పదును తగ్గిందా ఏంటి? నా ఆహారాన్ని కూడా నేను సంపాదించుకోలేకపోతున్నాను. పోనీలే, కనీసం మృగరాజు వారి దగ్గరికైనా వెళ్ళి ఆయనని పొగిడి ఆయన ఆహారంలో కొంత భాగాన్నైనా దక్కించుకోవచ్చు అనుకుని సింహం దగ్గరకు వెళ్ళింది నక్క. విచిత్రం ఏమిటంటే నక్క వెళ్లే సమయానికి సింహం దుప్పటి కప్పుకుని చలిజ్వరం వచ్చిన దానిలా వణుకుతూ ఉంది. ఎప్పుడూ అలా కనిపించని సింహాన్ని చూసి ఏమీ అర్థం కాక నక్క ఇలా అంది, ఓ మృగరాజా, ఏమైంది? ఎందుకు అలా వణుకుతున్నారు? నేనేదో మీ దగ్గర నాలుగు మాంసం ముక్కలు తినిపోదామని వస్తే మీ పరిస్థితి నాకంటే దారుణంగా ఉంది. ఇంతకు మునుపెన్నడూ నేను మిమ్మల్ని ఇలా చూడలేదే. అసలు మీరు ఎందుకు భయపడుతున్నారు అని అడిగింది. జరిగిందంతా భయపడుతూ నక్కకు వివరించింది సింహం. ఒక్క పూటకు రెండు మేకలను తినే కప్ప ఎక్కడుంటుంది మృగరాజా? మీ అమాయకత్వం కాకపోతేను. ఆ కప్ప ఎవరో మిమ్మల్ని తన మాటలతో భలే మోసం చేసింది అంటూ నక్క పడి పడి నవ్వింది. అలా తనను తక్కువ చేసి మాట్లాడేసరికి నక్కపై సింహానికి ఎక్కడలేని కోపం వచ్చింది. అది గమనించిన నక్క ఇలా అంది, ఇప్పుడే మనం ఇద్దరం కప్ప దగ్గరకు వెళ్దాం. అక్కడే ఆ కప్ప మాటలు నిజం కాదని నిరూపిస్తాను.
నేను నిన్ను నమ్మను, నీవసలే మోసకారివి.
అంది సింహం. సింహరాజా, నేను అందరినీ మోసం చేసేదే మీకు ఆహారం సమకూర్చడం కోసం. మిమ్మల్ని మోసం చేయాలని నేను కలలో కూడా ఊహిస్తానా? అయినా అడవికి రాజే భయపడితే ఎలా? అది ఒక కప్ప చేతిలో అని నచ్చజెప్పింది నక్క. నక్క తనను మధ్యలో మోసం చేయకుండా ఉండేందుకు గాను ఇద్దరి తోకల్ని కలిపి కట్టేసుకునే షరతు మీద కప్ప దగ్గరికి ఇంకొకసారి వెళ్లేందుకు అంగీకరించింది సింహం. ఇక రెండు తమ తమ తోకల్ని కలిపి కట్టేసుకుని ఏటి వైపుకు నడిచాయి. వాటి రాకను గమనించిన కప్ప ఠీవీగా వాటికి ఎదురుగా నిలబడి గంభీరంగా ఇలా అంది, ఓ తెలివైన నక్క మిత్రమా, నిజమైన స్నేహితుడివి అంటే నీవే. నేను ఈ సింహాన్ని తినేద్దామనుకున్నాను, కానీ అప్పుడు భయంతో ఇది పారిపోయింది. అయితే నా కోసం నువ్వు ఇలా దీన్ని తిరిగి నా దగ్గరికి తీసుకొచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను అని గట్టిగా నవ్వేసింది. ఆయాసపడుతూ అది నక్కతో ఇలా అంది,
నీ జిత్తుల మారి తెలివితేటలు నా దగ్గర సాగవు.
అని కోపంగా నక్క చెంప చెల్లుమనిపించి తన దారిన తను వెళ్ళిపోయింది సింహం. ఈ కథలో నీతి ఏమిటంటే, మనకు సంబంధం లేని విషయాలలో తల దూర్చితే నష్టపోయేది మనమే. కోతుల ప్రతాపానికి కాకుల విలవిల. ఒక అడవిలో పెద్ద పెద్ద కొమ్ములతో బాగా విరబూసిన ఒక పెద్ద వృక్షం ఉండేది. ఆ చెట్టుపై బోలెడు కాకులు గూళ్ళు కట్టుకుని సంతోషంగా జీవిస్తూ ఉండేవి. వృక్షం వాటికి ఎండ, చలి తగలకుండా కాపాడేది. ఆ చెట్టు కింద కోతులు గుంపులు నివసిస్తూ ఉండేవి. వాటిని చూసి కాకులు ఇలా మాట్లాడుకునేవి, మనమంతా సంతోషంగా జీవిస్తున్నామంటే దానికి కారణం ఈ చెట్టు. ఈ చెట్టు మీద మనం కట్టుకున్న గూళ్ళు. ఎన్నిసార్లు ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా ఈ చెట్టు మనల్ని కాపాడుతూనే ఉంది. ఈ చెట్టుకు తరతరాలుగా మన జాతి ఎంతో రుణపడి ఉంది. మనం ఈ చెట్టుపై గూళ్ళు కట్టుకుని హాయిగా ఉంటే పాపం ఆ కోతులు మాత్రం అలా ఎప్పుడూ నిలువ నీడలేక గెంతుతూనే ఉన్నాయి అని కాకులు నవ్వడంతో కోతులకు పట్టరాని కోపం వచ్చేది.
ఇదిగో, మమ్మల్ని హేళన చేయొద్దు. మేమసలే కోతులం. మాకు గాని చిర్రెత్తుకొచ్చిందో ఏం చేస్తామో మాకే తెలీదు
అంటూ కోతులు హెచ్చరించేవి. ఒకరోజు ఉన్నట్టుండి ఆకాశమంతా మబ్బులు కమ్ముకున్నాయి. కొంతసేపటికి హోరున వర్షం కురవసాగింది. అడవంతా తడిసి ముద్దయింది. చెట్టు మీద గూళ్ళల్లో ఉన్న కాకులు సురక్షితంగా ఉంటే, వృక్షం కిందనే ఆటలాడుకునే కోతులు వానలో తడిచి చలికి గజగజ వనకసాగాయి. వాటిని చూసిన కాకులు నవ్వుతూ వాటితో వెటకారంగా మాట్లాడాయి. కోతి మిత్రులారా, మిమ్మల్ని చూస్తే మాకు చాలా జాలి వేస్తుంది. చూడండి ఎలా తడిసి ముద్దయిపోయారో. మేము ఇంత చిన్నగా ఉన్న మా ముక్కులతో గడ్డిని సమకూర్చుకుని గూళ్ళు కట్టుకున్నాము. మీకు రెండు కాళ్ళు చేతులు ఉండి అంత పెద్దగా ఉన్నా మీరు గూళ్ళు కట్టుకోలేదు. అందుకే అనుభవించండి అని ఎగతాళి చేశాయి. ఈ మాటలకు కోతులకు చాలా కోపం వచ్చింది.
ఈ కాకులు సమయం సందర్భం లేకుండా మనల్ని అవమానించడమే పనిగా పెట్టుకున్నాయి. వీటికి తగిన బుద్ధి చెప్పాల్సిందే
అనుకుని కోతులు గబగబా చెట్టునెక్కి కాకి గూళ్లను ధ్వంసం చేశాయి. ఆకులను కొమ్మలను విరిచేసి చెల్లాచెదురుగా పడేశాయి. కోతుల చర్యలకు కాకులు భయంతో ఏడుపునందుకున్నాయి. అంతా నాశనం చేసి కోతులు వెళ్ళిపోయాయి. ధ్వంసమైపోయిన గూళ్ళు, విరిగిన చెట్టు కొమ్మలు, పగిలిపోయిన గుడ్లను చూసి కాకులన్నీ కూడా వర్షంలో తడుస్తూ రోదించసాగాయి. అద్దంలో జంతువులు. ఒక అడవిలో ఒక తుంటరి కోతి ఉండేది. అది ఎప్పుడూ చెట్టు మీద గెంతుతూ అడవంతా హాయిగా సంచరిస్తూ ఉండేది. అది అలా అడవిలో తిరుగుతుండగా దానికి ఒకనాడు ఒక పెద్ద అద్దం కనపడింది. అది ఆ అద్దాన్ని వింత వింతగా చూసింది. ఇలాంటిది ఇంతకు ముందెన్నడూ అడవిలో చూడలేదే, ఇది ఏమై ఉంటుంది అంటూ అటు ఇటు తిరిగి ఆ అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుని, నేనేంటి ఇలా ఉన్నాను అనుకుని బుర్రగోక్కుంది. వెంటనే ఆ కోతికి ఆ అద్దాన్ని ప్రదర్శనగా పెట్టి ఎంతో కొంత వసూలు చేయాలనే ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిందే తడవుగా ఆ అద్దాన్ని ప్రదర్శనకు పెట్టింది. ఒక్కో దాని దగ్గర ఒక్కో ఫలాన్ని వసూలు చేయసాగింది. మొదటిగా కాకి ఒకటి ఆ అద్దంలో తన ప్రతిబింబం చూసుకొని, అయ్యో, నేను చాలా నల్లగా ఉన్నాను. పావురం చూడు ఎంత తెల్లగా ఉంటుందో, నా రూపం చూస్తుంటే నాకే అసహ్యం వేస్తుంది అని గొనుక్కుంటూ ఎగిరిపోయింది. తరువాత ఏనుగు అద్దంలో తన ప్రతిబింబం చూసి,
నేను బాగా లావుగా ఉన్నాను, జింకలాగా సన్నగా ఉంటే ఎంత బాగుండేది
అనుకుని బాధపడింది. ఆ అద్దంలో ఎలుగుబంటి తన ప్రతిబింబాన్ని చూసుకొని,
చీ చీ, నేను ఇంత కురూపినా, నా రూపం చూస్తుంటే నాకే అసహ్యం వేస్తుంది
అని గొనుక్కుంటూ వెళ్ళిపోయింది.
ఇలా ఒకదాని తర్వాత మరొకటి అన్ని జంతువులు వాటి ప్రతిబింబాలను అద్దంలో చూసుకుని, నేను ఇలా ఉంటే బాగుండేది, అలా ఉంటే బాగుండేది, నాకంటే అది బాగుంది అని ఈర్ష్యని ప్రదర్శించసాగాయి. చివరికి అద్దం విషయం ఆ నోటా ఈ నోటా విన్న మృగరాజు అక్కడికి వచ్చింది.
దీనిలో తమ ప్రతిబింబాలను చూసుకున్న వాళ్ళంతా అసంతృప్తి చెందడం తప్ప దీని వలన వాళ్లకు కలిగిన జ్ఞానము ఏమీ లేదు. అలాంటిది ఇక్కడ ఉండడం అనవసరం.
అని తన పంజా దెబ్బతో ఆ అద్దాన్ని ముక్కలు చేసింది సింహం. ఆ తర్వాత నుండి జంతువులన్నీ చింతలను విడిచిపెట్టి తమ తమ పనులలో నిమగ్నమయ్యాయి.
పిసినారి కనకయ్య నీతి కథ. అనగనగా ఒక ఊరిలో కనకయ్య అనే ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతనికి ఎంత ఐశ్వర్యం ఉన్నా వట్టి లోబి. తను తినేవాడు కాదు, ఒకరికి పెట్టేవాడు కాదు. అయినా ఊరిలేని వారు తమకు కష్టం వచ్చినప్పుడల్లా కొంచెమైనా సహాయం చేయకపోతాడా అని అతని వద్దకు వెళ్ళేవారు. తమ కష్ట నష్టాలు చెప్పుకొని సహాయాన్ని అర్థించేవారు. కానీ కనకయ్య వాళ్లకు ఏవేవో సాకులు చెప్పి పంపించేసేవాడు. తను ఎన్నిసార్లు చెప్పినా సహాయం కోరుతూ గ్రామస్తులు మళ్లీ మళ్లీ వస్తుండడంతో కనకయ్య చికాకు చెందేవాడు. దాని నుంచి తప్పించుకోవడానికి పొలాలన్నీ అమ్మేసి కూడబెట్టిన డబ్బుతో మొత్తం బంగారం కొన్నాడు. ఆ బంగారాన్నంతా మూటకట్టి ఊరికి దగ్గరలో ఉన్న ఓ చిట్టడవిలో ఎవ్వరికీ కనపడని చోట ఒక మర్రి చెట్టు త్వరలో భద్రంగా దాచిపెట్టాడు. కనకయ్య రోజూ ఉదయమే లేచి అడవికి వెళ్ళేవాడు. చెట్టు త్వరలోంచి మూటను బయటకు తీసి అందులోని బంగారాన్నంతా చూసి తృప్తి చెందేవాడు. తర్వాత ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చేవాడు. అలా కొన్నాళ్ళు గడిచిపోయాయి. కనకయ్య రోజు అడవికి వెళ్ళి వస్తుండడం ఓ దొంగ చూశాడు. ఓనాడు అతడిని అనుసరించి దూరంగా చెట్టు చాటున నిలబడిన దొంగ కనకయ్య మూట వైపు చూసుకుని ఆనందపడడం గమనించాడు. ఎవ్వరూ లేని సమయం చూసుకుని మళ్లీ అడవికి వచ్చిన దొంగ అచ్చం అలాగే ఉండే తను తెచ్చిన మూటను అక్కడ పెట్టి ఆ బంగారం మూటను పట్టుకుని పారిపోయాడు. మరునాడు ఉదయం మామూలుగా కనకయ్య అక్కడికి వచ్చి మూట వైపు చూసుకుంటే అందులో బంగారానికి బదులు మసిబొగ్గులు కనిపించాయి. కనకయ్య గుండె బద్దలైనంత పనైంది. బంగారాన్నంతా ఎవరు ఎత్తుకుపోయారని దుఃఖం పొంగిపొర్లింది. నెత్తి నోరు బాదుకుంటూ వచ్చి ఊరికి మధ్యలో ఉన్న రచ్చబండ మీద కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు. ఆ దారిని వెళ్తున్న ఆ ఊరి ఆసామి రంగయ్య కనకయ్యని చూశాడు. ఏమైంది కనకయ్య, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. కనకయ్య ఇక ఏదీ దాచుకోకుండా తను దాచిన బంగారం మాయం కావడం గురించి అంతా పోసుకొచ్చినట్లు వివరించాడు. అది విని రంగయ్య ఇలా అన్నాడు. చూడు కనకయ్య, ఆ బంగారం నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఏమైనా అనుభవించావా? లేదు కదా. నువ్వు ఏనాడు అనుభవించి ఎరుగని ఆ ఐశ్వర్యం పోయిందని ఇప్పుడు బాధపడడం ఎందుకు?
ఆ బంగారం నీ దగ్గర ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. పైగా ఆ ఐశ్వర్యాన్ని కాపాడుకోవడానికి అనేక అవస్థలు పడ్డావు. ఇప్పుడు అది పోయింది కనుక ఇక ప్రశాంతంగా ఉండు, హాయిగా నిద్రపో. కనకయ్య ఏడవడం మానేసి రంగయ్య చెప్పిన దాంట్లో నిజాన్ని గ్రహించి ఇంటివైపు నడక సాగించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, అనుభవించలేని ఐశ్వర్యం ఉన్నదండగే.